హలో నమస్తే అండి అందరికీ. నేను మీ చక్రవర్తి. ప్రజెంట్ మీరు నా back side Kubota 24 HP mini tractor 4 wheel drive బండి చూస్తున్నారు కదండి. ఇది కేవలం 1,60,000 రూపాయలు మాత్రమేనండి. మరి విషయంలోకి వెళ్దాము. ఏంటంటే మనము దసరా రోజున జాన్ డీర్ 5045D పెద్ద ట్రాక్టర్ తీసుకున్నాం, అందరికీ తెలిసే కదండి. మరి మన దగ్గర ఉన్నటువంటి ఈ కుబోటా మినీ ట్రాక్టర్ని అయితే మనము ఎక్స్చేంజ్ వేసి ఆ పెద్ద ట్రాక్టర్ని అయితే తీసుకోవడం జరిగింది. మరి మన ట్రాక్టర్కి 1,60,000 రూపాయలు అయితే వర్త్ అని చెప్పి మనకు షోరూమ్ వాళ్ళైతే ఎక్స్చేంజ్లో అయితే తీసుకోవడం జరిగింది. బండి అనేది ఫుల్ రన్నింగ్ కండిషన్ అయితే ఉంది. 2016 model 24 HP 4 wheel drive Kubota mini tractor అండి. మరి ఈ చిన్న ట్రాక్టర్ 10 సంవత్సరాలుగా మా కుటుంబంలో ఓ సభ్యుడిగా 3500 గంటలు మా పొలంలో పనిచేస్తూ మాకు వ్యవసాయంలో తోడ్పాటుగా ఉండే ఓ యంత్రంగానే కాకుండా ఓ మంచి సభ్యునిగా అయితే మాకు ఈ బండి అంటే చాలా ఇష్టం అండి. అసలు డ్రైవింగ్ నేర్చుకుందే ఈ బండి పైన, 4 చక్రాలు ఉన్నటువంటి వాహనాన్ని తోలిందే మొదటగా మేము ఈ బండినండి. మరి ఈ బండి అయితే ఇవాళ అయితే మేము షోరూంలో అయితే ఎక్స్చేంజ్కి అయితే పెట్టి ఇచ్చేస్తున్నాము. సో చాలా బాధగా అయితే ఉంది. మరి వ్యవసాయంలో మంచి ఫలితాలు ఉంటే ఈ బండిని అయితే మేము ఇచ్చేవాళ్ళం కాదండి. వ్యవసాయంలో అనుకున్నటువంటి ఫలితాలు లేవు ఈ ఏడు. అందులోనూ పెద్ద బండి అవసరం అని చెప్పి ఈ బండిని అయితే ఎక్స్చేంజ్ పెట్టి ఇంకా మనం అయితే కొత్త బండి అయితే తీసుకున్నాము. మరి బండిని అయితే అక్టోబర్ 23వ తేదీన రాజంపేట జాండీర్ షోరూమ్ లో హ్యాండ్ ఓవర్ ఇవ్వడానికి అయితే మా బ్రదర్ అయితే వెళ్తున్నారు. ఆయన కూడా చాలా బాధపడుతున్నారండి ఈ బండిని ఇవ్వడానికి, ఎందుకంటే ట్రాక్టర్ ఫీల్డ్ కి వచ్చింది ఈ బండితోనే. మరి మీరు మొదటగా తీసుకున్నటువంటి బండి బ్రాండ్ మోడల్ని ఈ షార్ట్ వీడియో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ నేను మీ చక్రవర్తి, మీరు చూస్తున్నారు AGRI GURU యూట్యూబ్ ఛానల్.